ప్రముఖ సినీ నటుడు, అగ్ర hero, pan Indian star darling Prabhas పుట్టినరోజును పురస్కరించుకుని ప్రభాస్ ఫ్యాన్ సిటీ ప్రెసిడెంట్ పై దేవిశ్రీ ప్రసాద్ ఆధ్వర్యంలో ప్రభాస్ అభిమానులు డార్లింగ్ కోసం అంటూ రక్తదానం చేశారు. స్థానిక తాడితోటలోని సంహిత ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ రక్తదాన కార్యక్రమానికి సుమారు రెండు వందల మంది హాజరై రక్తదానం చేయటం జరిగిందని దేవి ప్రసాద్ తెలిపారు. యువకులతో పాటు ప్రభాస్ మీద ఉన్న అభిమానంతో పలువురు యువతులు కూడా హాజరై రక్తదానం చేసినట్లు తెలిపారు. ప్రభాస్ సత్తా ఉన్న మిస్టర్ పర్ఫెక్ట్, ఒంట్లోని అణువణువు పౌరుషత్వంతో కదం తొక్కే మిర్చిలాంటి కుర్రాడిని అభినందించారు. అభిమానులు ముద్దుగా పిలుచుకునే డార్లింగ్ సినిమా అంటే ప్రాణం పెట్టే యోగి, బాక్సాఫీస్ వద్ద కత్తితో కాసులను కొల్లగొట్టే బాహుబలి, ఎలాంటి రికార్డులైనా అతని ముందు సాహో అనాల్సిందేనని, రెబల్ స్టార్ వారసుడిగా ఎంట్రీ ఇచ్చి అంతర్జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చుకున్న నటుడు ప్రభాస్ అని కొనియాడారు.
అలా ఉండమ్మా. చాప గారు మొత్తం ఆ ఫేస్ ఇటు పెట్టమనండి.
వైషు, అందరూ పడుకోమనండి, ఎవరు వాళ్ళు చూసుకుంటూ వస్తారు.
ఉమ్.
ఓకే అండి, ఓకే.
పక్కన ఉండు అలాగే.
ఓకే అండి, ఓకే.
మీరు గెస్ట్ కింద ఇవ్వడం.
వాళ్ళకు కూడా తలకొట్టు పెట్టేసుకుంది.
ఓకే.
అలాగే
ఓకే.
Telugu Desam party city president Majji Rambabu గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానించారు. T D P S P C L city president చేపల చంద్రరాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే వారికి చంద్రు చంద్రు గారిని బొకే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అలాగే కొయ్యని కుమారి గారు దేవి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి విచ్చేసిన రక్తదాన మహారాజులకు, ప్రభాస్ అభిమానులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మీడియా మిత్రులకు మరియు బ్లడ్ బ్యాంక్ స్టాఫ్ వారందరికీ కూడా.
అలా నుంచో.
Star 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 star.
రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు.
రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు. Star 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 star.
మీరు కూడా కేక్ పెట్టండి. వెలుగు గారికి పెట్టండి.
వెలుగ్గారు కట్టండి, వెలుగ్గారు మీరమ్మ ఆవిడకి పెట్టండి.
కుమారి కిందకి రా, పైన పడవు, పైన.
మొత్తం పెట్టాలా? అది అది.
నమస్కారం. మరి ఈరోజు మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అన్నయ్య బర్త్డే సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. జగ్గంపూడి ఫౌండేషన్ ద్వారాగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. అలాగే ప్రతి వార్డు నుంచి కూడా ఒక పిలుపు ఇవ్వగానే అందరూ కూడా ఎంతో అన్నయ్య మీద ఉన్న అభిమానంతో వందల్లా వచ్చి ఈరోజు బ్లడ్ బ్యాంక్లో సహకరించి బ్లడ్ డొనేషన్ చేశారు. ప్రాణదాతలు అవడానికి కూడా వీళ్ళ కారకులు అయ్యేలాగా మా ప్రభాస్ అన్నయ్య నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నాకు సహకరించిన నా మిత్రులకు, ప్రభాస్ అభిమానులకు, నా తమ్ముళ్లకు పేరు పేరున అందరికీ నా ధన్యవాదాలు. అలాగే మొన్న ట్రైలర్ వచ్చింది, హర్రర్ కామెడీతో ఫస్ట్ టైం మా ప్రభాస్ అన్నయ్య తెలుగు ఇండస్ట్రీలో ఒక సంచలనం సృష్టించబోతున్నారు. ఈ ట్రైలర్ చూడగానే అందరూ కూడా ఆ విజువల్స్ ఏంటి అన్నిటికీ కూడా చాలా సంతోషించారు అభిమానులందరూనే. మేము ఏ కార్యక్రమం తలపెట్టినా పైనుంచి మాకు సహకారాలు అందిస్తూ మా అమ్మ శ్యామలాదేవి గారు ఆవిడ ఆశీస్సులతో, కృష్ణరాజు గారి ఆశీస్సులతో మేము ఎదరికెళ్ళడం జరుగుతుంది. అలాగే దీనికి జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి సత్యబాబు గారు, బిఏ రామకృష్ణ గారు కూడా ఎంతగానో మాకు సహకరిస్తున్నారు. సిటీలో కూడా కుర్రోళ్ళందరూ యాక్టివ్గా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు. ప్రభాస్ అభిమానులు అంటే సేవా కార్యక్రమాలకే పెట్టిందే పేరు అన్నట్టు ప్రతి సంవత్సరం పుట్టినరోజుకి డిఫరెంట్గా ఒక్కొక్క కార్యక్రమం సేవల ద్వారా చేసుకుంటూ ఇది ఒక ప్లాట్ఫామ్ కింద అనుకుని మేము సేవా కార్యక్రమం చేయడానికి ముందుకొచ్చాం. అలాగే రాజాసాబ్ సినిమా జనవరి తొమ్మిదో తారీఖున రిలీజ్ కాబోతుంది. ప్రా మన ప్రభాస్ అభిమానులందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సినిమా మంచి విజయం సాధించాలని, రాబోయే సినిమాలు కూడా మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.